నా పేరు బండి సురేంద్రనాథ్, భీమవరం.
ఎక్కడి నుంచి వస్తున్నారు సార్? భీమవరం. ఓకే సార్, మరి ప్రస్తుతం జగన్ ప్రభుత్వం చూసారు, 5 ఏళ్ళు అయిపోవచ్చింది. ఈరోజు మంచి చేశాను, 99% హామీలు నెరవేర్చానని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, ఏం చెప్తారు?
అంటే నేను ఒక తెలుగుదేశం కార్యకర్తగా చెప్తాను అనుకుంటారు. నేను చెప్పింది ప్రజలను అడిగినా ఎవరిని అడిగినా కూడా ఏ ఏ రంగం అన్నా కూడా అభివృద్ధి చేయలేదు. వ్యవసాయాన్ని చూసుకున్నాం, ఒక కాలువ పూడికి తీయలేదు, మురికాల పూడికి తీయలేదు. మొన్న వర్షాలకి మొత్తం అందరు రైతులు దెబ్బతిన్నారు. వాళ్ళకి సహాయం అందిస్తానని ఏయో రాయించుకున్నాడు, ఇప్పుడు వరకు వేయలేదు. అప్పుడే 3 నెలలు అయిపోతుంది, మొత్తం పోయింది. ఒక పరక పోయిన రైతులు ఉన్నారు ఏమండి, అయినా కానీ ఏమీ చేయలేదు రైతులకి. ఉద్యోగస్తుల్ని ఏడిపించాడు, నిరుద్యోగుల్ని ఏడిపించాడు. ఇంకా ఇలా చెప్పుకుంటే పోతే మొత్తం 9 నవరత్నాలు అన్నాడు. ఎవరికి ఎంతమందికి సరిపెట్టాడు నవరత్నాలు?
అంటే ఈరోజు రైతు ప్రభుత్వం మాది అని చెప్పి ఈరోజు రైతు భరోసా కూడా విడుదల చేస్తున్నాను ఆయన.
ఎంతమందికి వేసి ఉంటారంటారు మీరు? మీరు నమ్మారు అది? ఎంతమందికి పడి ఉంటాయి? రేపొద్దున చెప్దాం ఆ లెక్కలో. మామూలు పెద్దోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళే చెప్తారు రేపొద్దున్న. నేను రైతునే, ఒక రైతుని నేను.
నేను మాట్లాడతాను.
అదే అంటే ముఖ్యంగా రాష్ట్రం మొత్తం మీద అభివృద్ధి చేసాము, రోడ్లు వేసాము, మేము కంపెనీలు
News25 బాగుంటుంది, యూట్యూబ్ ఫాలో అవుతా.
ఎక్కడండి ఎక్కడండి ఒకటి విషయం చెప్తున్నా, మా ఊరు వెళ్ళటానికి ఒక వంతెన కూలిపోయింది.
తెచ్చామని చెప్పి మాట్లాడుతున్నారు.
4 సంవత్సరాలు పడింది వేయటానికి. ఈయన మా పక్కన చిన్న పల్లెటూరు, మన భీమవరం పక్కన 4 సంవత్సరాలు పట్టింది. అది కూడా బిల్డర్స్ వీళ్ళు కొంత పర్సెంట్ డబ్బులు ఇస్తే 80 లక్షలు ఎంతో సందాలు వేసుకుని ఇస్తే, ఇతను ఇప్పుడున్న ఎమ్మెల్యే అవి కూడా వచ్చిన డబ్బులు కూడా కాంట్రాక్ట్కి ఇవ్వకుండా చేసాడంట. అవన్నీ ఏంటండి చేసాడు వంతెన.
అదే
ఈయన ఆ రోజు 13 వంతెనలు శంకుస్థాపన చేశాడు ఆ ఎమ్మెల్యే. మాది 13వది, ముందు 13వది ప్రారంభించాడు. మా అంటే పక్కన ఉన్న 2-3 ఊర్లు అసలు ఆయనకు పడలేదు, జనసేనకే వచ్చినాయి.
అదే అంటే ఈసారి నేనే గెలుస్తాను 175 అని సవాల్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఓ పక్కన కుర్చీలు మడత పెట్టాలి, చొక్కాలు మడత పెట్టాలి, వచ్చే ఎన్నికల్లో సైకిళ్ళు మడత పెడతాం అని చెప్పి అంటున్నారు.
ఇప్పుడు ఇదే మాట మా బాలకృష్ణ గారితో చెప్పాడు అనుకో, ఆయన తొడగొట్టితే చచ్చిపోతాడు ఈయన. ఆయన తొడద సౌండ్కి ఇది అయిపోతాడు. అర్థమైందా?
ఏముంది బాబాయ్
అదే
కూడుకుని లెక్కలేసుకోమనండి. ఏమండి గెలిస్తే ఆయన తప్పితే మిగిలిన ఎవరు గెలిచినా చూడమనండి. ఛాలెంజ్ చేసి చెప్తున్నాం ఈ రోజునే.
అంటే ఇక్కడ ఈయన ముసలోడు అయిపోయాడు Chandrababu నాయుడు, ఆయన పని అయిపోయిందని చెప్పి.
ఆయన ఒక రోజున ఏదో మీటింగ్ వెళ్తే ఈయన కొబ్బరికాయ కొట్టలేకే ఈయనకి స్టాండ్ చేయాలి. ఇదే Chandrababu నాయుడు ఎంత 70 సంవత్సరాలు అయినా ఒంగుని కొడతాడు కొబ్బరికాయ.
అదే
తెలుసా మీకు?
మరి ఎవరు ముసలాయన?
ఎవరు ముసలాలు చెప్పండి మీరు.
అదే
మీరు చెప్పండి, మీ మాట చెప్పండి నాకు బాగుని.
ముసలాయన ఎవరో చెప్పాలి.
మమ్మల్ని వచ్చిన అడిగారు, మేము అడుగుతున్నాం, మీరు చెప్పండి.
అదేం కాదు, మీడియా కదన్నా అడుగుతారు.
అంటే ఈరోజు 75 ఏళ్ళు వయసు ఉండి కూడా మంచి చేశాను అనిపించినప్పుడు ఆయన ఎందుకు పొత్తులతో వెళ్తున్నాడు అని చెప్పి కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు.
అది ఉంటాయండి, అయ్యే ఉంటాయి జనాలకి.
ఇలా వెళ్ళకపోతే ముందు దెబ్బతిన్నాం కదా, మరి మేము నీ ముద్దులకి దెబ్బతిన్నాం కదా, నీ ముద్దులకి దెబ్బతిన్నాం కదా.
అలాంటి ప్రశ్నలు నేను చెప్తాను అన్నయ్య,
ఏండి, కౌరవులు 151 మందిని ఎదుర్కోవటానికి పొత్తు అవసరం లేదు.
తల నూర్చి ముద్దెట్టి ఈ ఒక్కసారి నన్ను గెలిపించాడు. అమ్మ చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు, నేను మీ బిడ్డని, మీ బిడ్డని, నీ బిడ్డని అంటాడు
నేను చెప్తాను అన్నయ్య, మీకు ఎందుకు నేను చెప్తాను.
హ్మ్.
అన్నాడు కదా.
అలాంటి ప్రశ్నలు అన్నింటి మమ్మల్ని అడగండి, నేను చెప్తాను సమాధానం.
అదే.
ఏమండి ఇంకా అడుగుతారు?
మంచిగా చక్కగా
మరి ఎలా ఉంటది? 2 నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా!
అదే చెప్తున్నానుగా, 171 సీటు, 75 సీట్లు
మేము 160 సీట్లతో గెలిచి అధికారంలోకి రాబోతున్నాం.
అది అదే చెప్తున్నాను నేను. ఆయనకి నేనవుతే మీరు అన్నదనే ఎత్తున్నారు, నేను ఆడి ఒకటే ఎత్తున్నాను. ఎందుకంటే ఆడి ఊర్లో రిగ్గింగ్ చేసుకుంటాడు, ఏమైనా చేసుకుంటాడు.
170 మనకు వద్దులేండి అలాంటి పాపపు సీట్లు, అలాంటివి మనకు వద్దు.
ఏమండి ఆడు చేసుకుంటే మనం చెయ్యమండి, మనం చెయ్యం, ఆడు చేసుకుంటాడు.
ప్రజలు కొన్ని నేను కండువా కూడా తీసేస్తున్నాను, న్యూట్రల్గా మాట్లాడతాను.
ఏమండి అంతేనా?
చెప్పండి మా సోదరు అయిపోయిందా?
అది మా ఉద్దేశం. ఇప్పుడు వచ్చిన చూశారు కదా ఈ జన సముద్రాన్ని, ఇతనికి వచ్చిన ఎప్పుడు కూడా పరదాలు కట్టుకుని రావడం ఏంటండి?
జన సంద్రోహాన్ని చూడండి.
ఇంతంత చెట్లు 200 సంవత్సరాలు నేను చదివే నా స్కూల్లో నేను
ఇది అయిపోతే యువతలు మాకు అవకాశం ఇవ్వండి. మా బాధలు బోల్డని ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి వల్ల, మేము కూడా చెప్పాలి.
ఏమండి 200 300 సంవత్సరాల చెట్టుని ఎంత బాగానే ఉంటుందండి, అది తీయించుకుంటాం ఏంటండి? ఎక్కడికన్నా వస్తే పరదాలు కట్టుకు రావాలి. ఈ రోజు స్వచ్ఛందంగా వచ్చారు వీళ్ళంతాని పెద్ద మా నాయకులు. హెలికాప్టర్ అక్కడ దిగారు, మామూలుగా వచ్చారు. అంతేగాని పరదాలు కట్టండి కట్టించుకుని రాలేదు, చెట్లు కొట్టేయలేదు.
అదే.
ఏమైనా ఒక చెట్టు కొట్టారు ఇక్కడ చూడండి.
అదే లేదు.
పచ్చదనం పచ్చదనం కావాలంటాడు. మొన్న ఏదో అంటున్నాడు, చెట్టు నుంచి అంటే ఆక్సిజన్ వస్తుందంట. కరెక్టే వస్తుంది. అదే నాశనం చేస్తే నువ్వు జనాలకు ఏమీ లేకుండా ఆక్సిజన్ లేకుండా చంపేస్తా నువ్వు చూస్తా ఉండి. వీడికి టమాటా ఆలుగడ్డ తెలియదు ఆడికి. ఏమండి బంగాళదుంప, ఉల్లిపాయ బంగాళదుంప తేడా తెలీదా?
బంగాళదుంప, ఉల్లిపాయ. అదే.
రోజు ఏం తింటున్నాడు? గడ్డి తింటున్నాడా? ఏమండి ఏం పెడుతుందా భారతమ్మ? ఏమండి
అదే.
ఒట్టిగడ్డి అండి, ఇది మా పెద్ద ఆయన చెప్తున్నాడు ఒట్టిగడ్డి పెడుతుందని.
మన తెలిసిన వాళ్ళు గట్రా మాట్లాడకండి, వాళ్ళు Credibility ఉండదు.
Okay sir. Okay. Thank you.